అనామిక కోర్టులో కళ్యాణ్ని నా కాలు పట్టుకోవాలని డిమాండ్ చేస్తుంది. దానికి ఒప్పుకోకపోతే కళ్యాణ్కి అప్పుకి కఠినంగా శిక్ష పడాలి అంటుంది. జడ్జి గారు కళ్యాణ్ని అడుగుతారు, నువ్వేమనుకుంటున్నావు అని. కళ్యాణ్ దానికి బదులుగా నాకు విడాకులు కావాలి అంటాడు. అనామికతో కలిసి ఉండే కన్నా నాకు ఏ శిక్ష పడినా నేను ఆనందంగా అనుభవిస్తాను అంటాడు. అనామిక అంటుంది, నాతో విడాకులు ఇచ్చి అప్పుని పెళ్లి చేసుకుందామని చూస్తున్నాడు, వీళ్ళిద్దరు ప్లాన్ వేశారని అంటుంది. అప్పుడు జడ్జి గారు నీతో విడాకులు అయ్యాక అతను ఎవరిని పెళ్లి చేసుకున్నా నీకు అనవసరం అంటాడు. దానికి బదులుగా అనామిక నేను దానికి ఒప్పుకోను అంటుంది. తర్వాత కళ్యాణ్ తరపు లాయరు అనామికతో మాట్లాడుతూ నిజాన్ని లాగాలని ప్రయత్నిస్తారు. తర్వాత అనామిక అప్పుని బోన్లో నిలబెట్టమని అడుగుతుంది. అప్పు బోన్లో నించున్నాక కళ్యాణ్ తరపు లాయరు ఒక వీడియో ప్లే చేస్తారు. అనామిక స్వయంగా తనే ఒప్పుకుంటుంది, మీ ఇద్దరి మధ్య కావాలని నేను అక్రమ సంబంధాన్ని పెట్టానని. ఆ వీడియో అనామికకు తెలియకుండా బంటు రికార్డ్ చేస్తాడు. దాని తర్వాత అనామిక ఏం చేయాలో అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తుంది. అప్పుడు అనామిక తరపు లాయరు, your honour, వాళ్ళ మధ్య సంబంధం లేకపోవచ్చు, కానీ కళ్యాణ్ అస్తమాను విడాకులు కావాలని డిమాండ్ చేస్తున్నాడు, మా క్లయింట్ని చిత్రహింసలు చేస్తున్నారు, దానికి సమాధానం చెప్పమననే డిమాండ్ చేస్తుంది. అప్పుడు జడ్జి గారు అడుగుతారు. అప్పుడు కళ్యాణ్ తరపు లాయరు నిలబడి, నాకు దానికి ప్రత్యక్ష సాక్షి ఉన్నారు, ఆమె ఎవరో కాదు, కళ్యాణ్ వాళ్ళ వదిన కావ్య అని చెప్తాడు. కావ్య బోన్లోకి వచ్చి, నేను నైటు అనామిక దగ్గరికి వెళ్ళి బతిమాలాడాను, విడాకులు కాకుండా ఇద్దరు కలిసి ఉందామని ప్రయత్నించడానికని వెళ్ళాను అని చెప్తుంది. దానికి అనామిక నేను డబ్బు కోసం మాత్రం పెళ్లి చేసుకున్నాను, ఆ విషయం తనే చెప్పింది, తనకు తెలియకుండా నేను వీడియో రికార్డ్ చేశానని జడ్జి గారికి చెప్తుంది. Thank you so much for watching. Please subscribe our channel.